Hello, welcome back to my channel Smiling Sailaja. Smile అనేది best medicine for any problem, so keep smiling. ఇప్పుడైతే నేను గోదావరి రుచులు అది షాప్లోకి వచ్చేసాను. ఇక్కడ నాకు పొడులు, కంది పొడి తీసుకోవాలని అనిపించింది. అందుకే నేను ఇక్కడ గోదావరి రుచులు షాప్కి వచ్చి చూస్తున్నాను. అయితే ఇక్కడ ఇదిగోండి పొడులు, చాలా రకాల పొడులు ఉన్నాయి. గోదావరి ఫుడ్ అంటే చెప్పక్కర్లేదు. కొత్త ప సంక్రాంతికి కొత్త అల్లుడు ఇంటికి వస్తే ఎన్ని రకాల వంటలతో వాళ్ళు వాళ్ళు సిద్ధం చేస్తారో మనకి తెలుసు. అంత అంత ఫుడ్డు ఈ అంత చక్కగా ఉంటుంది వాళ్ళది. ఇక్కడ పప్పుల పొడి, శనగల పొడి ఇక్కడ ఉంది. ఇంకా నాకు కరివేపాకు పొడి, అన్ని పొడులు, అన్ని రకాల పొడులు ఎంత బాగా అరేంజ్ చేశారో చూడండి. అయితే ఇక్కడ మళ్ళీ పొడులలో మునగాకు మునగాకు పొడి చా అది కూడా ఉంది. ఇంకా వచ్చేసి ఇక్కడ స్నాక్స్ ఐటమ్స్ అయితే చాలా బోలెడన్ని స్నాక్స్ స్నాక్స్ ఐటమ్ ఉన్నాయి. అందులో ఇది స్పెషల్గా ఉందండి. ఇది చాయ్లో ముంచుకొని తింటారంట. నేను అడిగాను షాప్ అతన్ని. అయితే ఇక్కడ చక్రాలు, చెక్ ఇవన్నీ స్నాక్స్ వచ్చేసి మురుకులు లాంటివి. ఇది కారపు బూంది. అది ఇది వచ్చేసి మన రాగి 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 పిండితో చేశారు, రాగి మురుకులు అంట. హెల్త్ ఫర్ హెల్త్ healthy healthy చూస్తున్నారు. క్వాలిటీ క్వాంటిటీ బాగుంటుంది. నెక్స్ట్ ఇది ఇవన్నీ పూల్ మఖాను అవన్నీ చాలా ఉన్నాయండి. అయితే ఇక్కడ స్నాక్స్ ఐటమ్స్ ఇవి చక్రాలు ఇవన్నీ ఉంటాయి కదా, చిన్నప్పుడు చిన్నప్పుడు తినే అన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇగోండి ఇక్కడ ఈ సెక్షన్ వస్తే అన్నీ చెర్రీ, ఇవి అన్నీ చెర్రీ, స్ట్రాబెర్రీ, the blueberry, rose berry ఇవన్నీ ఇవన్నీ ఒక ఒక సెక్షన్ పెట్టారు. అండ్ ఇది వచ్చేసి మింట్ అండి, మింట్ అది. ఇదిగోండి ఇది ఇది వచ్చేసి క్యాన్బెర్రీ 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 ఇది రోజ్ బెర్రీ, ఇది రోజ్ బెర్రీ అండి. ఇది చూసారా, ఇది వచ్చేసి అది ఇది బ్లూబెర్రీ. అవన్నీ చక్కగా అమర్చారు. ఇవన్నీ ఇవి ఇది ఆమ్లా అండి, ఆమ్లా ఉసిరికాయలు, ఉసిరికాయ స్వీట్ ఉసిరి ఉసిరి ఉంది.
మళ్ళీ ఇది మసాలా, కాజు మసాలా, కాజు మసాలా. ఇదైతే మామిడి తాండ్ర, మామిడి తాండ్ర అండి. ఇది ఇది అదే బ్లాక్గా ఉంది ఇది, అది కూడా సేమ్ మామిడి తాండ్ర. ఇవి కలర్ఫుల్ మామిడి తాండ్రలు అవి అవి అన్నమాట. ఇంకా చాలా ఐటమ్స్ ఇవి అంజీర్, అంజీరు అండ్ వాల్నట్స్, నట్స్ కూడా ఉన్నాయి. అండ్ సీడ్స్ చాలా ఉన్నాయి ఇక్కడ. అయితే మళ్ళీ పికిల్స్ కూడా మస్తు ఉన్నాయి, చాలా ఉన్నాయండి. ఇది బాదాము, ఇంకా అవన్నీ చెర్రీస్ అన్నమాట. చిన్న చిన్న కలర్ఫుల్ చెర్రీస్ అన్నీ అన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడు క్యాండీస్, రకరకాల చిన్న చిన్న క్యాండీస్ ఉన్నాయి, కలర్ఫుల్ క్యాండీస్. ఇవి అవి మన కిస్మిస్ లాంటివి అండి, కొంచెం స్వీట్. ఇవి చూడండి, ఇవి ఏందో అది ఇవన్నీ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇవన్నీ ఎన్ని రకాలు ఉన్నాయి. ఇవి నారింజ మిఠాయి అండి, నారింజ మిఠాయి చిన్నప్పుడు తిన్నాము. నారింజ మిఠాయి, నారింజ మిఠాయి అర్ధ రూపాయికి పావులాకి కూడా ఒకటి వస్తుండేది. ఇవి కూడా ఇవి కూడా కొంచెం చాక్లెట్ లాంటివి. ఇది వచ్చేసి అది జెల్లీ, మామిడి జెల్లీ, తాటి తాటి జెల్లీ, తాటి తాటిది అన్నమాట. అయితే ఇక్కడ చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా చెక్కలు, పప్పు చెక్కలు, మినప చెక్కలు, ఉప్పు చెక్కలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చాక్లెట్స్, బిస్కెట్స్, ఓరియో బిస్కెట్స్ అవన్నీ ఈ సెక్షను. తర్వాత స్వీట్స్ చాలా రకాల స్వీట్స్ ఉన్నాయి. ఇవి ఇంకా గోదావరి రుచులు అంటే మామూలుగా ఉండదు కదండి మరి. ఆయ్ ఈ ఇవి కూడా బెల్లంతో చేస్తారండి ఇవి. భలే తమాషాగా ఉన్నాయి. ఇదిగో అవి. ఇవి వచ్చేసి కజ్జికాయలు, ఈ చక్రాలు, ఈ పండగకి నువ్వులు ఉండలు అవి పండగకి చేసుకోలేని వాళ్ళు ఉంటారు కదండి. ఏ ఏ ఐటమ్స్ అంటే పిండి వంటలు రాని వాళ్ళు ఇక్కడ అరిసెలు కూడా ఉన్నాయండి బాబు. అరిసెలు, సున్నుండలు, ఏ ఒకటి ఉండి ఒకటి లేవని కాదు, అన్నీ ఉన్నాయి. మనం ట్రెడిషనల్గా చేసుకునేటివి చాలా ఉన్నాయి. ఇక్కడైతే పికిల్స్ చూసారా, పచ్చిమిర్చి పికిల్ పికిల్ అంట, మంచి నాటుకోడి చికెను, చింతకాయ చికెను.